ఒక దుర్మార్గుని జైలు చేయించడానికి నేను దుర్మార్గుని కావాల్సి వచ్చింది బాగున్నారా నాన్న చల్లగా నూరేళ్ళు బ్రతికమ్మ నన్ను క్షమించండి నాన్న నేను రానుకీ నీకన్నా పిచ్చిపెట్టిందా లేదా జీవితం అంటే ఏమిటో ఇప్పుడే అర్థమైంది పరాయి మగాడు బలవంతంగా నన్ను ఇక్కడికి తెచ్చి పది రోజులు నన్ను ఇక్కడ ఉంచుకున్నాక మళ్ళీ మన ఊర్లో అడుగు పెడితే అందరూ నన్ను నవ్వరా నా శీలాన్ని శంకించరా ఎవరైనా అలా ఎంతమందిని ఉరి తీస్తావు నాన్న ఇంత జరిగాక నన్నెవరైనా పెళ్లి చేసుకుంటారా అలా చేసుకున్నా నాతో సంతోషంగా కాపురం చేస్తారా పది రోజుల పరాయి మగా ఆడితో పడుకున్న చవన్ నా నిలదీసి అడిగితే నేను నిజంగా పడుకోలేదన్న సాక్ష్యం నువ్వు చెప్తావా రాముడంతటి వాడే సీతను అనుమానించి అగ్ని ప్రవేశం చేయించాడా ఆవిడ దేవత కాబట్టి మిగిలింది నేను మనిషి నాన్నది ఎవరో కాదు నాన్న నువ్వే ఐదేళ్ల వయసు నుంచి ఊళ్ళో కూర్చోబెట్టుకుని సీతాదేవి గురించి సత్య సావిత్రి గురించి ప్రాణం కంటే శీలం గొప్పదని డబ్బు కంటే పరువు గొప్పదని నువ్వే నూరిపోసావు నాన్న ఓహో అలాగా మరి తండ్రి మాట రాముని గురించి చెప్పానుగా అది కూర్చోలేదా గుర్తుంది నాన్న రాముణ్ణి కన్న దశరథుడి గురించి మాత్రమే కాదు సీతను కన్న జనకుడి గురించి కూడా చెప్పావు తను చక్రవర్తి అయ్యుండి కూడా అడవిలో ఉన్న సీతను ఏనాడో పలకరించడానికి వెళ్ళలేదు ఎందుకు వెళ్ళలేదు నాన్న నేను నిన్ను అడిగినప్పుడు నువ్వేం చెప్పావో గుర్తుందా అమ్మా ఆడది గడప దాటేది రెండే రెండు సార్లు ఒకటి పుట్టింటి నుంచి మెట్టినింటికి రెండోది మెట్టినింటి నుంచి మట్టిలోకి ఎందుకమ్మా ఈ వాదనలన్నీ మండి వెళ్తారా నేను రాను అదృష్టమో దురదృష్టమో ఈ గడపలో అడుగు పెట్టాను బయటకు అడుగు పెట్టడం అంటూ జరిగితే అది మట్టిలోకి మన ఆస్తులు నగలు కొట్టేదానికి నీకెవరో చేతపడి చేయించారే నేను జీవితాన్ని గురించి మాట్లాడుతుంటే మీరు ఆస్తుల గురించి నగల గురించి మాట్లాడుతున్నారు నగలు ఆస్తులు నాకేం ఇరవై ఏడు కనీ పెంచిన మా కన్నా బలవంతగా తెచ్చి పది రోజులు దాచిన వాడే నుంచి దానికి మనకే సంబంధం లేదు నాన్న మనసు కష్టపెట్టుకు వెళ్ళు ఆహా ఆస్తి కోసం అందరూ కలిసి ఎన్ని నాటకాలు ఆడుతున్నారు మర్యాదగా మాట్లాడు నువ్వెంత నీ ఆస్తులు నీకు డబ్బు ఉంటే ఉండొచ్చు కానీ పౌరుషాలు పట్టుదలలు మాకు ఉన్నాయి ఉంటే దాన్ని ఎప్పుడో బయటికి తెచ్చేవాడివి డబ్బు కోసం గది తినే అసలు నీ మూలంగా మేము ఎన్ని మాటలు పడ్డా మర్యాదగా ఇంటి వచ్చి బయటకు వెళ్ళా వెళ్ళు చావో బతుకు ఇక్కడే తెలిపోవాలి ఇక్కడి నుంచి మాత్రం వెళ్ళను నీ ముండి వేషాలు నా దగ్గర కదా చివరిసారిగా చెప్తున్నా బయటకు వెళ్ళు నీ వెళ్ళను వెళ్ళకపోతే మెడబట్టి బయటకు కెట్టేస్తాను నిజమైన స్వతంత్రం వచ్చిందని గాంధీ గారు చెప్పారు ఓ పోటీ తిండి కోసం గాంధీ గారి గురించి భారతదేశం గురించి ఎందుకు మాట్లాడతారా అది కాదండి ఒక భారతీయ పేగు ఆకలికి మాడిపోకూడదు కదా అని మాట్లాడాను సార్ చాలా చాలే ఊరుకోండి అందరికీ న్యాయం చెప్పే రాంబాబు నీకు అన్యాయం చేయడు రామ్మా ఎవసల్దా దాని ఇంటికి లోపలికి తీసుకొస్తున్నా పాపం ఆ పిల్ల ఎక్కడికి పోద్దరా ఏట్లు దుక్కు చూస్తుంది మనకెందుకు తీసుకొచ్చినందు జీవితం పాడైపోయిందని ఊళ్ళో వాళ్ళందరూ నిన్ను అనుమానిస్తాను నాన్నతో చెప్పేవే నేను నిన్ను తీసుకొచ్చిన ముట్టుకుంటానా కనీసం తప్పుగా కన్నెత్తిన చూసానా నువ్వు చెప్పే నువ్వు చెప్పేవి బామ్మ ఏమోరా ఇరవై నాలుగు గంటలు నేను చూస్తున్నానా ఏంటి అంతకంటే దారుణాలే చేసావు చెప్పుకోవాలంటే నాకుగా ఉంది

మరి ఆ రోజు నీ వండి పెట్టిన చేపల కూర మొత్తం తినేసి దీన్ని కట్టుకోబోయేవాడు చాలా అదృష్టవంతుడని ఒక రకంగా చూశాడా లేదా చూశాడు చూశాడు ఎప్పటికిప్పుడు కట్టుకున్న పెళ్ళాన్ని పట్టుకున్నట్టు నా చేయి పట్టుకుని బరబరబరాకెళ్ళారే ఎందుకు లాకెళ్ళినట్టు ఇలా చేయాల్సింది అంతా చేసేసి నేను నిన్ను తాకానా నేను నిన్ను చూసానా అని అడుగుతున్నారు ఇలా కన్ను పిల్ల మనసులో ఆశలు రేపేసి ఏమి ఎరగట్టు చెప్పే లేరా అడిగే వాళ్ళ లేరుగా ఉంటే ఎత్తి కొద్దిగా